అన్ని పార్టీల నుంచి ఇండిపెండెంట్లుగాను ఈ స్థానాలకు 1000 మంది పోటీ పడుతుంటే వారెవ్వరి మీద లేని ఈ కక్ష కార్పణ్యాలు ఒక్క రాజేష్ మహాసేన మీద ఎందుకు? నేను ఒక్కడే ఏం చేశానండి? నేనేమో జగన్ రెడ్డిలాగా జనం డబ్బు ఏమైనా దోచుకున్నానా? లేదా మా చిన్నాన్ని ఏమైనా చంపేశానా? లేదా ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించానా? ఏం తప్పు చేశాను నేను? ఏం చేశారు వాళ్ళు అంటే, ఒకసారి నాకు అంత బాధ కలగటానికి కారణం మీకు చెప్పాలి కదా. ఇది జగన్మోహన్ రెడ్డి అప్పట్లో నా మీద పెట్టించిన తప్పుడు కేసులు. ఒక కేసు పెట్టి ఏమండి ఇలా పట్టుకోండి, ఎస్పీ గారు మీకు ఒక ఫోటో తీయమన్నారు అని చెప్పారు పెద్దాపురం పోలీసులు. ఆ జేబులో ఒక స్పెట్స్ అలాగే ఉంది, చేతికి వాచ్ అలాగే ఉంది, చేతికి కడియం అలాగే ఉంది. ఎలా ఉండేది అలాగే. జస్ట్ ఇదేమి నేరాలు ఘోరాలని కాదు, నా మీద వేసిన ఒక కేసులో ఆ సెక్షన్ ఏంటనేది వేశారు అంతే. ఇది కేసు నెంబరు 51 2020. నా దగ్గర 30 కేసులు పెట్టాడు నా మీద. అందులో ఒక కేసు డీటెయిల్స్ పెట్టి పెట్టారు అంతే. అంతేగాని దీని మీద రాజేష్ మహాసేన దొంగ అని లేదు, ఆడేమో రేపిస్ట్ అని లేదు, ఆడేమో మర్డరో హంతకుడు అని లేదు. 30 కేసుల్లో ఒక కేసు నెంబర్ వేసి నా పేరు, మా నాన్నగారి పేరు, ఎన్ని సంవత్సరాలు, నా క్యాస్ట్ ఏంటి, near Benny church, so and so. ఇదే అంటే మళ్ళీ ఇంకోటి కూడా చేస్తున్నారండి ఈ మధ్య. నా పేరు రాజేష్ మహాసేన, కేర్ ఆఫ్ మాలపేట అని ఓ డైలాగ్ పడిందండి మొన్న. ఓ ఫ్లోలోనే పడింది అది. కానీ ఆ డైలాగ్ జగన్ బ్రో అండ్ బ్యాచ్కి చబడేలా చేస్తుంది. అమ్మని అమ్మ మాల అంటే వీడు మొత్తం మాలలు గిట్టాడు రా టెండర్, వీళ్ళు ఇప్పుడు దాకా మనం మోసం చేసి ఓట్లన్నీ దోచుకుంటున్నాం, వీడు మాలపేట నుంచే మనకు సవాల్ ఇచ్చినాడు. మాలల్లో కనుక ఈ పౌరుషం అంటుకుందంటే, ఏదో సినిమాలో ఉంటుంది డైలాగ్, పౌరుషం చచ్చి బతుకుతున్న ఆ జాతికి ఆడి పౌరుషంగానే అంటుకుందంటే తొక్క తీసేస్తారా బాబు అన్నాడు మిర్చీలు అనుకుంటే డైలాగ్. అలాగా పౌరుషం చావలేదు మా జాతిలో అయితే, కానీ ఎందుకో నమ్ముతాం అంతే అందరినీ. అలాంటి వాళ్ళకి ఈడి పౌరుషం ఎక్కిందంటే జగన్ రెడ్డి సీటు సిరిగిపోవడం ఖాయం అనుకున్నట్టున్నారండి. అనుకుని రాజేష్ ఆ కులమే కాదు అని అదో ప్రచారం. ఇది పి గన్నవరం నియోజకవర్గంలో వాట్సాప్ గ్రూపుల్లో తిప్పేస్తారంట అప్పుడే. ఇంకా నాకు సీటు ఇవ్వలేదు, నేను పోటీకి రాలేదు, ఇప్పుడు వచ్చి ఇంకా పి గన్నవరం రాలేదు. అయితే మాటలో వచ్చింది కాబట్టి చెప్తాను, రేపు వస్తున్నాను పి గన్నవరం. కే పెదపూడి అనే గ్రామం వస్తున్నాను. మా స్నేహితుడు వాళ్ళ మదర్ ఆవిడ చనిపోయారు, ఎర్ర సత్యవతి గారు. ఆ కార్యక్రమం రేపు జరుగుతుంది, ఆ కార్యక్రమానికి రేపు వస్తున్నాను. కానీ ఈలోపే వీళ్ళ కంగారు, ఇప్పుడు రాజేష్ ఎలాంటి వాడు కదా కాబట్టి రాజేష్కి అలా ఎందుకు పెట్టారు? ఈ పేపర్ క్లిప్పింగ్ ఇది ఫేక్, ఇది ఫేక్ పేపర్.
ఇలాంటి ఒక పేపర్ లేనే లేదు ఎక్కడ. 1000 మందిని విదేశాలకు మహిళలు సప్లై ఎక్కడ ఉంటుందండి? 1000 మందిని పంపేశాను నేనండి. మతం పేరుతో మహిళలకు గాలం, లైంగిక వాడుకుని విదేశీయులకు అమ్మకం, మహాసేన పేరుతో మహావసులు, రౌడీ షీటర్ నుంచి ఆడి కార్లు, తెర వెనక ఎంపీ రఘురామకృష్ణ అండదండలు, ఆయన ప్రోద్బలంతో టీడీపీలో చేరిక, దళితులను వంచించి 3 పార్టీలు మారిన వైనం అని ఇక్కడ ఎక్కడో ఉంటుంది. 1000 మందిని నేను విదేశాలు పంపేసి ఆడవాళ్ళు అమ్మేశానని రాశారు. 1000 మందిని. మరి 1000 మందిని నేను విదేశాలకు ఆడవాళ్ళు పంపించేస్తుంటే మరి జగన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? గుడ్డు గుర్రానికి పళ్ళు తోముతున్నాడా? ఎంటైర్ మన పోలీస్ డిపార్ట్మెంట్ నేను ఏమి చేయకపోతేనే నువ్వు బండి వేసుకొచ్చావు ట్రాఫిక్ జామ్ అయిపోయిందని కేసు పెట్టే మన పోలీస్ డిపార్ట్మెంట్ 1000 మంది ఆడవాళ్ళు పంపించేస్తుంటే చూస్తూ ఊరుకుంటుందా? లేదా నేను పంపించేసి నీ 1000 మందిలో వచ్చిన వాటేమన్నా జగన్ రెడ్డి పట్టుకెళ్ళి ఇచ్చానంటారా? జగన్ రెడ్డి నేను పార్ట్నర్స్ అయ్యి ఉంటాం అయితే, అతను నేను పార్ట్నర్స్ అయితేనే కదా ఇక్కడ నేరాలన్నింటిలో కూడా హ్యాపీగా యథేచ్ఛగా జరుగుతాయి. ఇలా వేసినా ఇలా కసి చల్లారకండి. మళ్ళీ నా భార్య ఫోటో, నాకు ఇక్కడ క్రిస్మస్ అయితే మా తమ్ముడు వాళ్ళు క్రిస్మస్కి నన్ను నా భార్య నా ఈవెన్ ఎక్కడికి తీసుకెళ్ళను జనరల్గానే. నేను తీసుకెళ్తే ఇదిగో ఎక్కడన్నా ఫోటోలు తీసి ఇలాగ అవమానిస్తున్నారని ఎక్కడికి తీసుకెళ్ళను బయటికి. కానీ ఆ రోజు క్రిస్మస్ అన్నారు, క్రిస్మస్ కదా అని చెప్పి మేమిద్దరం వచ్చాం, భార్య భర్తలు ఇద్దరం. వస్తే మా ఇద్దరికి శాల్వా కప్పి దండలేసి అలా సత్కరించారు నా తమ్ముళ్ళు. ఆ ఫోటో దొరికిందండి వీళ్ళకి, ఆ ఫోటో వేశారు. ఆవిడ చాలా బాధపడ్డది, నేను ఎప్పుడు రానే రానండి మీతోటి, రాక రాక ఒక్క కార్యక్రమానికి వచ్చాను, ఆ ఫోటోను కూడా ఇంత దారుణంగా వైసీపీ వాళ్ళు జగన్ రెడ్డి గెలవాలని ఆవిడ ప్రార్థనలు చేసింది, ఉపవాస ప్రార్థన. అలాంటి ఆవిడ ఇంత దారుణం నన్ను అన్నారా పోనీ ఓకే, నేను జగన్ రెడ్డికి ఎక్కడ దింపాలో అక్కడ దింపుతున్నాను, నేను నాకు ఎవడన్నా దింపినా తట్టుకుంటాను నేను. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని భారతమ్మకి నా భార్యకి ఏం తేడా ఉంది? ఇంకా ఆవిడైతే, కానీ అలా కాదు కదా, అందరూ ఆడవాళ్ళే కదండి, గౌరవించాలి కదా. ఎందుకంటే జగన్ రెడ్డి గారు ఎంత ఘోరం. చంద్రబాబు నాయుడు గారి వారి మా అమ్మాయిన భువనేశ్వర అమ్మనే తిట్టించిన వ్యక్తి, మీకు నీతులు చెప్తున్నాను చూడండి నేను, వినపడతాయా మీ చెవులకి? సొంత చెల్లి మీద ట్రోలింగ్ చేయించుకున్న వ్యక్తి, సొంత తల్లి శీలాన్నే శంకించేలాగా అసలు షర్మిలమ్మ మా నాన్నకే పుట్టలేదు, మాకే పుట్టలేదు అన్నారట. ఓ అమ్మ, ఏ మా భార్యలు మా చెల్లెళ్ళు మా కూతుర్లు మీకు ఏం కనపడతారండి? ఇలా అనపోతే ఇంకెలాగంటారు మీరు? అంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు. ఇంకా ఇంకా బాగా నేను ఎక్కడ బాధపడ్డానంటే అండి, మొన్న ఈ TV9 వాళ్ళతో కేసు పెట్టించాక అరెస్ట్ చేస్తున్నారు రేపేలుండి, నిన్ను అరెస్ట్ చేయించేసి మళ్ళీ 3 నెలలు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు రాజేష్ అంటే నాకు అర్థమైపోయింది. ఇక్కడ 2 కేసులు, తెలంగాణలో 2 కేసులు, వాళ్ళేమో ఒత్తిడి పెట్టడం అర్థమైపోయి సరే కొన్ని రోజులు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చేదాకా బయట ఉందామని బయటికి వెళ్ళాం. మీకు తెలుసు కదా హిమాచల్ ప్రదేశ్ వెళ్ళిపోయినప్పుడు. వెళ్ళిపోతే ఆ టైంలోనే నాకు బాధ అనిపించింది, ఎందుకంటే మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు ఆయనకి.
హెల్త్ బాగోలేదు, ఆయన్ని ఇక్కడ ఉత్తరకంచిలో వదిలేసి, మా మేనత్తాళ్ళు ఉంటారు, వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నేను ఊరు వదిలేసి మొత్తం నా భార్య ఆవిడ ప్రతిరోజు ఆయన చూసుకునేది ఆవిడే. ఉదయం టిఫిన్ ఏం చేస్తారు, మధ్యాహ్నం భోజనం ఏం చేస్తారు, రాత్రి ఏం చేస్తారు అనేది ఆవిడకే తెలుసు. ఆయనకి ఎలా వండాలో ఆవిడకే తెలుసు. ఆయనకి కావాల్సినట్టు ఈ వయసులో ఆయన కరిగేటట్టు ఏదో మొత్తం సంథింగ్ ఆవిడే చేస్తుంది. ఆవిడ కూడా నాతో పాటు వచ్చింది, పిల్లలు కూడా నాతో వచ్చారు. తండ్రి గురించి బాధ ఉండదా మా కొడుక్కి? జగన్ రెడ్డి తండ్రి అయితే ఎక్కడో ముక్క ముక్కలు అయిపోవడం తెలిసిన జగన్ రెడ్డి కనీసం వెళ్ళటానికి చూడడానికి వెళ్ళలేదట. కానీ అందరూ అలా ఉంటారా? తండ్రి మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఉండరా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని లోకేష్ గారు కన్నీళ్ళు పెట్టుకుంటే వెకిలి నవ్వులు నవ్వారు వైసీపీ వాళ్ళు. అరెస్ట్ చేస్తే అంటే తండ్రి మీద ప్రేమ ఉండదా? తల్లిదండ్రులు అంటే గౌరవం ఉండదా? వాళ్ళకి ఏదైనా కష్టం బాధ వస్తే మన మనసుకు బాధ అనిపించదా? నేను ఆ విషయం కోసం బాధపడ్డాను. నేను రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయినని బాధపడలే, పోలీసులు నన్ను ఎలా చుట్టుముడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారని బాధపడలే, నా భార్య నా ఇద్దరు ఆడపిల్లలతో ఏంట్రా ఈ పరిస్థితి, మంచి చేసి ఇలా చేస్తున్నాడు జగన్ రెడ్డి అని కూడా బాధపడలే. ఎందుకంటే నా భార్య పిల్లలు వాళ్ళు కూడా పోరాడి యోధులే, ఎక్కడా భయపడరు. ఏంటి ఎలా ఉంది పరిస్థితి అంటే ఓకే డాడీ చలో అంటారు నా పిల్లలు. ఎందుకంటే నేను తప్పు చేస్తే సిగ్గుపడతారు వాళ్ళు. తప్పు నా కొడుకులు తాట తీస్తా ఉంటే వాళ్ళు ఎందుకు సిగ్గుపడతారండి, వాళ్ళు గర్వపడతారు. కానీ అప్పుడు వెళ్ళి ఇలా మాట్లాడితే మా నాన్న ఫోటో నాతో తిరిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, నువ్వు ఎన్ని పోటుగాళ్ళు. మా నాన్నగారికి సడన్గా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇక్కడ ఏలేశ్వరంలో విజయబాబు గారు హాస్పిటల్ అని ఉంది, ప్రైవేట్ హాస్పిటల్ అది. అప్పటికి నా పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా దారుణం అనమాట. అలాంటి టైంలో ఆ ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టాం ఆయన్ని. నేనే తీసుకుని వెళ్ళాను దగ్గరికి. ఆయన అక్కడ దాదాపు 18 రోజులు ఉన్నారు. 18 రోజులు నేనే ఉన్నాను అక్కడ. చూసుకున్నాను, కొంచెం క్యూర్ అయింది, కొంచెం క్యూర్ అవ్వలేదు. అప్పుడు నేను మా నాన్న దగ్గర కూర్చున్న ఫోటో ఎవడో తీశాడు, దాన్ని బయటికి తీసుకొచ్చి అది అవమానకరంగా మాట్లాడుతుంటే, అంటే ఎంత తట్టుకునేవాడు కన్నా ఎక్కడో ఏదో పాయింట్లో బాధ అనిపిస్తుందండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? పి గన్నవరంలో రాజేష్ మహాసేన పేరు ఎమ్మెల్యే క్యాండిడేట్లో వినబడుతుందట, వినబడుతుందని ఇది. అరే రే, ఒకవేళ నిజంగా ఏదన్నా అలాంటి ఏదైనా ఒక అవకాశం వస్తే ఏం చేస్తారో బాబు నన్ను ఈ లెక్కన మీరు, నన్ను నా కుటుంబాన్ని నన్ను. ఇది ఫోటో. ఈ ఫోటో చూసాక మాత్రం చాలా బాధపడ్డానండి. నా భార్యని అలాగ అవమానకరంగా పెట్టినప్పుడు కన్నా కూడా ఈ ఫోటో చూసినప్పుడు ఎక్కువ బాధపడ్డాను. ఈ ఫోటో నాకు పీ గన్నవరం నుంచి కొంతమంది మిత్రులు పంపించారు, మీ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది అని. ఇందులో నేను చేసిన తప్పే ఉంది. అవును, మా నాన్న నీరసంగా ఉన్నాడు, పడుకున్నాడు. మా నాన్న కాళ్ళ దగ్గర కూర్చుని ఉన్నాను, బాధపడుతూ కూర్చుని ఉన్నాను ఒక కొడుగ్గా. అంతేగాని జగన్ రెడ్డిలాగా నాన్న అక్కడ ముక్క ముక్కలు అయిపోతే ఇక నాకు పదవుల కోసం సంతకాలు ఏంటంటే నేను ఎట్టించుకోలేను. నేను చాలామంది అంటున్నారు మీ ఇంటి పేరు రాజేష్ అని ఉంది, లంకా అని ఉంది, కాబట్టి నువ్వు మాల కాదు నువ్వు మరో కులం అంటున్నారు. అక్కడ రాజేష్ సరిపెల్లానా మాలే, లంకానా మాలే. మా చిన్నాన్నోళ్ళ పేరు అక్కడ ఉన్నాను కాబట్టి ఒకవేళ అక్కడ పోలీసు వాడు రాసినప్పుడు ఆ పోలీసు వాళ్ళు ఒకవేళ లంక రాజేష్ అని రాసి ఉంటారు.
అయినా కూడా ఆ లంక కూడా మాలే. సామర్లకోటలో బలుసులపేటలో 7750/6 అనే డోర్ నెంబర్లో లంక వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ కులం కనుక్కోండి పోనీ. సరిపెల్లా అని ఉంది. సరిపెల్లా అంటే ఉత్తరకంచి వచ్చి మీరు ఎవరిని అడిగినా చెప్తాడు నేను ఏ కులమో. కులం ఎందుకు దాచుకుంటాం? ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అట. ఎడుగూరి సందింటి, ఎడుగురు వాళ్ళ సందులో ఉన్న రెడ్డి అని అర్థం అట దానికి. అంటే ఇంటి పేరు కూడా లేదు అతనికి. నాకైతే రెండింటి పేర్లు ఉన్నాయని అంటున్నారు. రెండింటి పేర్లు మాలో ఒక కులమే, వేరే కులమైనా గర్వంగానే ఫీల్ అవుతాను నేను. ఇప్పుడు నేను మాల కాదండి, మరో కులం, అవును ఆ కులాన్ని నేను చెప్పుకుంటాను గర్వంగా. ఏ కులం ఎవరికి తక్కువ కాదు ఇక్కడ. ఎడుగూరి సందింటి అనేది మరి ఇంటి పేరు ఎవరికి ఉంది చెప్పండి? మరి ఏ కులస్తులకు ఉంది? అరే ఒక సరైన ఇంటి పేరు కూడా లేదు ఆయనకి. మీరు అలాంటి వ్యక్తిని వెనకేసుకొస్తూ ఈ రాష్ట్రం కోసం అన్యాయానికి గురైన నా జాతుల కోసం పోరాడుతూ ఉంటే ఇయ్యా అవమానించే పద్ధతి. ఏరా డైరెక్ట్గా ఎదుర్కోవడం చేత కదా, డైరెక్ట్గా ఫేస్ చేయలేరా రాజేష్ మహాసేన్ని? ఇది ఇంకోటి, అది ఆల్రెడీ ఫేక్ అని ఫేస్బుక్కే కన్ఫర్మ్ చేసి దాన్ని బ్లాక్ చేసింది. Altered photo, the same altered photo was checked in another post by independent fact checkers. Independent fact checkers check చేస్తే అసలు ఆ పోస్ట్ అది కరెక్ట్ కాదు, నా ఫోటో అక్కడ మార్పింగ్ చేసిందని వచ్చిందట. ఏంటండి ఇది? దొంగతనానికి వెళ్ళి చేపల పులుసు తిని నిద్రపోయిన దొంగ, దొరికేసిన దొంగ అని ఏదో ఉంది ఒక న్యూస్ క్లిప్. ఆ న్యూస్ క్లిప్లో నా ఫోటోని వేశారు, యాడ్ చేశారు వైసీపీ వాళ్ళు. అది సర్క్యులేట్ చేస్తున్నారు. నేను దొంగతనానికి వెళ్ళానట, చేపల పులుసు తిని నేను దొరికితే పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేశారట చెన్నైలో. ఎంత ఎప్పుడు జరిగిందిరా అంటే ఇప్పుడు ఏమి తెలియని వాళ్ళు ఏమనుకుంటారండి? తెలియని అమాయకులు ఉంటారు కొంతమంది. పేపర్ ఎలా చూడగానే ఏమైనా అది నిజమేమో అనుకుంటారు. ఆ 10 మందినన్నా నమ్మించాలనేది జగన్ రెడ్డి ఆలోచన. నిజంగా ఇది వైసీపీ వాళ్ళు భయపడుతున్నారా, జగన్ రెడ్డి భయపడుతున్నాడా? రాజేష్ మహాసేన ఇలాగ అంటున్నారు అన్నప్పుడు, ఆ మాట విన్నప్పుడు జగన్ రెడ్డి కోసాలు ఏమైనా కదులుతున్నాయా? కాళ్ళు ఏమైనా షేక్ అవుతున్నాయా? ఏమవ్వకపోతే నా ఒక్కడి మీద ఇంత చేయరు, ఇంత కుట్రలు చేయరు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలామంది పోటీ చేస్తున్నారు చాలా పార్టీల నుంచి. ఏ ఒక్కడి మీద జరిగిన కుట్రలు ఒక రాజేష్ మహాసేన మీద ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు మీరు అలా కంగారు పడకండి బాబు, పైన తదాస్తు దేవతలు ఉంటారట. తదాస్తు అన్నారనుకో సినిమా స్కోప్లో కనపడిపోతుంది. అసెంబ్లీకి రానే భయపడతారు రే, అసెంబ్లీ రాకపోతే బాగుండని సెలవు లీవ్ లెటర్లు ఎడేస్తుంటారు. సార్ నాకు కడుపునే పోతుందండి, నాకు కాలనీ పోతుందండి, వాళ్ళు అసెంబ్లీకి రాలేనండి. మాకేం అలాంటి ఆశలు లేవు, నేను సరదాగా జోక్ చేస్తున్నాను అంతే. ఏది జరిగినా దాన్ని మాకు ఆనందంగా మార్చుకోవడానికి కావలసిన శక్తి దేవుడు మాకు ఇచ్చాడు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళు మా మీద చూపించే ప్రేమ ఎలా ఉందంటారా, వడ్డించేవాడు మనోడైతే కడబందలో కూర్చున్న పర్లేదు అన్నీ వచ్చేస్తాయి.
అర్థమైందా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాతోటి అంత సొంత వ్యక్తుల్లా అంత ప్రేమగా ఉన్నారు. కాబట్టి మాకు పదవులే నెసెసిటీ కాదు. కంగారు పడకండి, భయపడకండి. భవిష్యత్తు ఏదైనా జరగవచ్చు. భవిష్యత్తులో మీరు చేసిన పాపాలకు దేవుడు ఎలాగైనా తిప్పుకొట్టవచ్చు మిమ్మల్ని. ఈ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ చెప్తున్నాను, గన్నవరం సీటు కన్ఫర్మేషన్లో కన్ఫర్మేషన్ ఏమీ లేదు. చాలామంది నా దగ్గరికి వచ్చి ఇంకా కొంతమంది ఏమంటారంటే, అన్న మాకు పలానా చోట పలానా సామాజిక వర్గం మేము మాకు ఆ సీట్ ఇప్పించండి అంట. నాకంత సీన్ లేదు. నేను నాకేం కావాలో అనేదే నేను అడగను, అడగలేదు. నేను మరొకరి కోసం రికమెండేషన్లో లేకపోతే ఆ కులానికి ఇది ఇవ్వాలి, కులానికి అది ఇవ్వాలి, ఇది ఏమీ ఇప్పుడు చేయలేను. ఆ చేయగలిగినంత ఇమేజ్ కూడా నాకు పార్టీలో ఉందని నేను అనుకోవట్లే. మీరు భావించటం అది నా అదృష్టం, కానీ నేను అనుకోవట్లేదు. దయచేసి ఈ పాయింట్ను కూడా గుర్తుపెట్టుకోండి. అయ్యా, అనాథల గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన సరిపెల్ల సాధు సుందర్ సింగ్ మీ నాన్నని ఇప్పుడు గుర్తొచ్చాడారా నీకు? నీకు ఇంకో తమ్ముడు చెల్లి ఉన్నారు కదరా, ఆయనకి పుట్టిన వాళ్ళు, వాళ్ళు చూసుకుంటారులే, కంగారు పడకు. మీ నాన్న పేరుతో వాట్సాప్ గ్రూపుల్లో అడుక్కు ఎవరా బాబ్బా బాబ్బా. వీళ్ళ మాటలు చూస్తున్నప్పుడు మాత్రం నాకు అనిపిస్తుంది అండి, ఏమో ఈ లెక్కని ఏ రేంజ్లో దింపేస్తున్నాను అబ్బాయి వీళ్ళకి, ఎంత ఘోరమైన మాటలు. ఎవడు వాడు ఒకడు వచ్చి మన ఇంట్లో 10 మందిని చంపేసినా కూడా ఇలాంటి తిట్లు తిట్టరు. అలాంటి తిట్లు నన్ను ఏ కారణం లేకుండా ముక్కు ముఖం తెలియనోడు తిడుతున్నాడంటే జగన్ రెడ్డికి ఎక్కడ దిగాలో అక్కడ దిగుతుందన్నమాట అండి. అయ్యా చూద్దామండి ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. కాలం ఏమి నిర్ణయించిందో ఖచ్చితంగా అది జరగకపోదు.